నమస్తే అండి. డాంబర్ రోడ్కు ఒక ఎకరం భూమి అమ్మడానికి వచ్చింది అతి తక్కువ ధరలో. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ప్యూర్ బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఇంకా పక్కనే ఏదైతే కడిలేసిందో అది ఫిఫ్టీ ల్యాక్స్ పర్ ఎకర్ మేమే అమ్మామండి. కానీ ఇది మాత్రం only thirty five lakhs per acre అండి. కొంచెం మార్కెట్ డౌన్ కావడం వల్ల తక్కువ ధరలో భూమి అమ్ముతున్నాడు. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యాల్కల్ మండల్, జరా జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ భూమి అమ్మడానికి వచ్చిందండి. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి. తర్వాత జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంటుంది ఎవరైనా జహీరాబాద్ సరౌండింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే. ఓకే, ఇంకా డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. అలాగే జహీరాబాద్ సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. అతి తక్కువ ధరలో భూమి అమ్ముతున్నారండి. ఓకే.